నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా బూరుగుపల్లి శేషారావు జన్మదిన వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రాష్ట్ర skill development corporation chairman Burugupalli Sesha Rao 60వ జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బూరుగుపల్లి శేషారావు సోదరుడు Burugupalli Srinivas ముఖ్య అతిథిగా విచ్చేసి పుట్టినరోజు కేక్ను కట్ చేసి బూరుగుపల్లి శేషారావు జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, జనసేన పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, BJP పట్టణ అధ్యక్షులు మోర్తా ప్రమోద్ కుమార్ మరియు నిడదవోలు నియోజకవర్గం కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన నిడదవోలు నియోజకవర్గం సింగపూర్లో ఉండగా కూడా ఇక్కడ పార్టీ కూడా ఫోన్ ఎప్పుడు.
దాని సాక్షి నేను కూడా, నాకు కూడా ఫోన్ చేశారు సింగపూర్ నుంచి, ఏంటి రవి ఎలా ఉంది?
నాకు పంచ ప్రాణాలండి. అలాగే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రామారావు గారు నాకు ఓటు వచ్చింది. అప్పటి నుంచి నేను ఎప్పుడూ రామారావు గారికి తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీ అలాంటి 2019లో నేను నాకు పార్టీ
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు అందరికీ కూడా ఈరోజు, అలాగే భారతీయ జనతా పార్టీ వారు వాళ్ళు కూడా విచ్చే జనసేన పార్టీ జనసైనికులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము కూడా పాల్పంచుకోవడం ఎంతో గర్వంగా ఉంది. అలాగే మా జనసేన పార్టీ తరఫున బూరుగుపల్లి శేషారావు గారికి నిండు నూరేళ్ళు అందరి యొక్క శక్తివంతలు అన్నీ కూడా ఆయన పూనుకుని మా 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 యొక్క సంకల్పం కూడా అలాగే దేవుడి ఆశీస్సులు కూడా ఆయనకు ఉండి ఆయన మరిన్ని మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ మరొక్కసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శ్రీనివాస్ గారికి, అలాగే నిడదవోలులో ఈ కార్యక్రమం ముందుండి నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొమ్మన వెంకటేశ్వరరావు గారికి, స్కిల్ డెవలప్మెంట్ అయిన బూరుగుపల్లి శేషారావు గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం శేషారావు పుట్టినరోజు వేడుకలు ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల నన్ను కేకేసి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా పిలిచినందుకు అందరికీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తి పుట్టినరోజు ఇంత ఘనంగా చేసినందుకు, అందరూ నన్ను పాలు పంచుకోమని చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో నూతనంగా కమిటీ ఏర్పడింది. ఆ కమిటీకి మన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినీటోగ్రఫీ మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులు కందుల దుర్గేష్ గారు చైర్మన్గా, అలాగే మన ప్రీతమ నాయకులు పెద్దలు మన తిరుపతి సత్యనారాయణ గారిని దానికి డైరెక్టర్గా చేశారు. ఈ సందర్భంగా వారికి కూడా ఒక చిరు సత్కారం మన పార్టీ ఆయన అధ్యక్షుడు డైరెక్టర్ అయ్యాక ఇదే మొదటి సమావేశం కాబట్టి వారికి కూడా ఒక చిరు సత్కారం చేయవలసిందిగా మన శ్రీనివాస్ గారి చేతుల మీదుగా కోరుతున్నా. అలాగే దేవాలయం, రాజకీయం ఇవన్నిటికంటే కూడా ముఖ్యమైనది హాస్పిటల్. ఆ హాస్పిటల్ని మీరు మంచి సేవలు అందించి మీకు ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు, దీన్ని సద్వినియోగం చేసుకుని పబ్లిక్ అందరికీ కూడా ఉపయోగపడాలని కోరుకుంటూ వేదిక మీద రావాల్సిందిగా కోరుచుంటున్నాను. గట్టిగా నమస్తే అండి. మీరు మన శేషారావు గారు రాజకీయ ప్రస్థానం అనేది మనందరం కూడా చాలాసార్లు విన్నాం. ఆయన కింద స్థాయి ఒక వార్డు మెంబర్గా, అలాగే వైస్ ప్రెసిడెంట్గా, అలాగే సర్పంచ్గా చేస్తూ ఉండగా ఉండ్రాజవరం మండల ప్రెసిడెంట్గా పార్టీ ప్రెసిడెంట్గా చేసేటప్పుడు నాకు బాగా గుర్తుంది ఈవేళ కూడా. ఆయన అంటే రాజకీయ ప్రస్థానం కానీ ఆయన నాయకత్వ లక్షణం ఎలా వచ్చిందనేది కూడా నేను గమనించాను. తణుకులో చంద్రబాబు నాయుడు గారు, హేమా ఎమ్మెల్యే కృష్ణబాబు గారు, వీళ్ళందరూ కూడా, వైటీఆర్ గారు, వీళ్ళందరూ కూడా ఒక మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్ ఆర్గనైజింగ్ చేస్తున్నారు. ఎవరు? Burugupalli Sesha Rao గారు ఆర్గనైజింగ్ చేస్తుంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా నిశ్చింతగా పరిశీలించాడు. పరిశీలించాక కొద్ది నెలల్లోనే అభ్యర్థిని శేషారావు గారిని అనౌన్స్ చేశారంటే ఆ రోజు ఆయన నాయకత్వ లక్షణాలు కానీ, అలాగే ఆనాటి ఆయన వేలివెన్ను గ్రామానికి చేసినటువంటి సర్వీస్ కానీ, అలాగే అది ఒక రోల్ మోడల్గా రాష్ట్రంలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో సిస్టమ్ మొత్తం అధికారులు కానీ, ఇంజనీర్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ అందరూ కూడా వేలివెన్ను గ్రామాన్ని సందర్శించారు అంటే అది ఒక Burugupalli Sesha Rao గారు నాయకత్వం, అలాగే ఆయనకున్నటువంటి నాలెడ్జి కూడా అనేది కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే నిడదవోలు ప్రథమ శాసనసభ్యులుగా ఆయన ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకుని ఒక నిడదవోలు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా ఆయన మొదటిసారి అధికారం లేకపోయినా ఒక శాసనసభ్యుడిగానే ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి సెకండ్ టైం కూడా మంచి మెజార్టీతో నెగ్గి ఆయన నాయకత్వం ఈనాటికి కూడా ఆయన లేకుండా ఇంత జనం వచ్చారు, ఆయన మీద ఎంతో అభిమానం అనేది కూడా మనం అందరం కూడా గుర్తెరగాలి. అలాగే మొన్న 2024 ఎలక్షన్లో కూడా ఆయన పిలుపునందుకుని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మనం కూటమి అభ్యర్థి అయినటువంటి మన కందుల దుర్గేష్ గారికి అఖండమైనటువంటి మెజార్టీ ఇచ్చి ప్రజల్లో ఉన్నటువంటి సందేహాలకి చెక్ పెట్టినటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వేళ శేషారావు గారి తరఫున మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీకు వచ్చాలండి.
రాజుగారు
చేసి కట్ చేసారు.
ఉన్న పని సెక్రటరీ గారు వదిలేయండి. కొద్దిగా కొద్దిగా
ముందుకెళ్ళకు రాము.
రాజేశ్వరరావు ఎక్కడున్నారండి? సూర్యకాంత్ గారు
ఎలా ఎలా తిరగండి గురు.
అన్నా.